అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా కొరిమేను బెండకాయ చేపల పులుసు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆలస్యం పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
అయితే ఫ్రెండ్స్, నేను ఒక అరకిలో దాకైతే కొరిమేను చేపలను అయితే తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడగండి. శుభ్రంగా కడిగాక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. చేపల పులుసులో కారం అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఆయిల్. ఈ చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అనేది బాగా పట్టే విధంగా పట్టించండి. ఇలా కలిపిన ఈ చేప ముక్కల్ని కాసేపు పక్కన పెట్టండి. ఈలోపు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా నానబెట్టి పెట్టుకోండి నీళ్లు పోసి. ఈ చేపల పులుసులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది ఫ్రెండ్స్, అది వేస్తే అసలు చేపల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక 5-6 బెండకాయల్ని తీసుకొని ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీరు కావాలంటే ఈ బెండకాయ ప్లేస్లో వంకాయ ముక్కలనైనా వేసుకోవచ్చు. పులుసుకు కావాల్సిన ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక 10 నుంచి 12 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్కను తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక స్పూను గసగసాలని నానబెట్టి వేసుకోండి. ఈ చేపల పులుసులో అయితే ఫ్రెండ్స్ నేను దాల్చిన చెక్క కానీ లవంగాలను కానీ వేయట్లేదు. ఇవి జస్ట్ ఈ మసాలానే గ్రైండ్ చేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైనన్ని నీళ్ళని వేసుకొని కూరకు కావాల్సిన మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. చేపల కూరలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దని చూసి వేసుకోండి. నూనె వేడెక్కాక చిటికెడు మెంతులు, మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసాక ఒక నిమిషం చక్కగా వేగనివ్వండి. ఉల్లిపాయలు ఒక్క నిమిషం వేగాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లో కాస్త వేగనివ్వండి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోండి. మా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో గుడివాడ వంటల అమ్మాయి మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ వేసేసుకుందాం. కాస్త ఫ్రై చేసుకోండి ఈ మసాలాని. ఉల్లిపాయలు, ఈ బెండకాయ ముక్కలు అనేవి కాస్త వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని వేసేసుకుందాం. చేప ముక్కల్ని వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. మనం చేప ముక్కలు వేయగానే గరిటతో అయితే కలపొచ్చు ఫ్రెండ్స్. తర్వాత అయితే మనం గరిటతో కలపకూడదు.
ఒక్కసారి ఇలా మొత్తం కలిపేయండి. ఇలా కలిపాక మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉడికించండి. ఈ ఉప్పు కారాలన్నీ ఈ చేప ముక్కలకి బాగా పడతాయి. అప్పుడు ఒక్క నిమిషం ఉడికించాక ఇప్పుడు మనం ఒక గ్లాసు నీళ్ళని వేసుకుందాం. నీళ్లు వేశాక ఒక్క నిమిషం ఉడికించండి. ఒక్క నిమిషం ఉడికాక మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. చింతపండు రసం వేశాక గరిటెతో కాకుండా ఇలా క్లాత్తో పట్టుకొని ఇలా కలుపుతా ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు మీడియం మంట మీద పెట్టి ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికాక ఫ్రెండ్స్ ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఈ రెండిట్లో ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో వేసేసుకోండి. ఉప్పు వేశాక ఒక్కసారి క్లాత్తో గిన్నెని పట్టుకొని కలుపుకోండి. మీరు ఈ చేపతోనే కాదండి, ఏ చేపతో అయినా నేను చేసిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కంపల్సరీగా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ అయితే ఫ్రెండ్స్ నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. నాలుగు వైపుల నుంచి ఇలా ఆయిల్ పైకి వచ్చాక పైనుంచి కాస్త కొత్తిమీరని వేసేసుకోండి. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. Gudivada vantalu SGV Vlogs ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.